శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో 2025వ సంవత్సరంలో వివాహ యోగం ఉన్న రాశుల వారు వీరే. ఇప్పుడు ఈ అవకాశం వదులుకున్నారు, మిస్ చేసుకున్నారు, నిర్లక్ష్యంతో ఉన్నారు, తర్వాత పెళ్లి చేసుకుందాంలే అనుకుంటే మరో 3 ఏళ్ల దాకా వివాహ యోగం వీరికి లేదు. కనుక ఈ రాశుల్లో మీ రాశి కూడా ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఏవైనా సంబంధాలు చూసే ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ సమయం వివాహ యోగం ఉన్నప్పుడు సంబంధాలు చూసుకొని పెళ్లి అనేది కుదుర్చుకోండి. ఈ అవకాశం తప్పిపోయిందంటే మళ్ళీ 3 ఏళ్ల దాకా లేదు. కాబట్టి జాగ్రత్త. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, నేను జాబ్లో సెటిల్ అవ్వాలి, నేను ఇంకా ఒక 2 years పెళ్లి చేసుకుని లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ఇలా ఏవేవో ప్లాన్లు చేసుకుని ఉంటారు కదా. కానీ ఆ తర్వాత మీకు పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా మీకు కొంతకాలం దాకా వివాహయోగం లేదు. కాబట్టి ఇక్కడ వివాహయోగం ఉన్న రాశుల్లో మీ రాశి ఉందేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చూస్తేనే మీ రాశి ఇందులో ఉందేమో మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళ కోసం చూస్తున్నా, సంబంధాలు చూస్తున్నా, లేదంటే వాళ్ళ కోసం మ్యాచెస్ చూసుకుంటున్నా వాళ్ళందరూ కూడా కొంచెం అలర్ట్ అవుతారని. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక 2025వ సంవత్సరంలో ఏ రాశులలో జన్మించిన వారికి వివాహ యోగ సూచనలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జీవితంలో పెళ్లి అనేది చాలా ముఖ్యమైనది. పెళ్లి తర్వాత చాలా మార్పులు వస్తాయి. ప్రేమించే వ్యక్తితో జీవితాంతం కలిసి సంతోషంగా ఉంటే ఇక జీవితానికి ఏం అక్కర్లేదు. హిందూ మతంలో వివాహానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. సాంప్రదాయం ప్రకారం వివాహానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ సాంప్రదాయం ప్రకారం వివాహం వేడుకలు జరుపుతారు. పెళ్లి అనేది కేవలం ఇరువురికి సంబంధించింది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించింది. రెండు మనుషులు జీవితాన్ని పంచుకుంటాయి. అయితే పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఆలోచించకుండా వేగంగా నిర్ణయాలు తీసుకోవద్దు. జీవిత భాగస్వామిని ఎంచుకునేటప్పుడు 1-2 సార్లు ఆలోచించండి. ఆ వ్యక్తితో మీ జీవితం సంతోషంగా ఉంటుందా లేదా, తనతో సంతోషంగా ఉండగలరా లేదా అనేది చూసుకుని అప్పుడే పెళ్లి చేసుకోవటానికి నిర్ణయించుకోండి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు ఉన్న 12 రాశులలో 6 రాశుల వారికి ఈ సంవత్సరం పూర్తయ్యేలోపు వివాహయోగం బలంగా సూచిస్తోంది. ఆ రాశుల వారు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఇక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఇక వీడియోలోకి వస్తే 2025వ సంవత్సరంలో వివాహ యోగం ఉన్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి 2025 మే 14 తారీఖు తర్వాత నుండి వివాహ యోగం ఉంది. అంటే వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మే నెలలో మాత్రం ముందు అంటే 2025 జనవరి నుండి 2025 మే 14 వరకు మధ్యకాలంలో వివాహ ప్రయత్నాల విషయంలో అనుకూలతలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. కొన్ని అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలతో కూడిన అనుకూలతలే సూచిస్తూ ఉన్నాయి.
మే మధ్యకాలం వరకు గురువు యొక్క సంచారం ఉండటం వల్ల మే 14 వరకు వివాహ ప్రయత్నాల్లో చాలా వరకు అడ్డంకులు సూచిస్తూ ఉన్నాయి. నాలుగో ఇంట్లో కేతువు, 10వ ఇంట్లో రాహువు కూడా మీ వైవాహిక సామర్థ్యాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏ మాసం వరకు వివాహ బంధాల విషయంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మే మాసం తర్వాత మీకు అనుకూలతలు అనేవి ప్రారంభం అవుతాయి. అలాగే 2025 జూన్ 29 తారీఖు నుండి 2025 జూన్ 26వ తారీఖు వరకు ఈ సమయంలో మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారు ఎవరైనా అంటే ఆడవారికైనా మగవారికైనా ఈ సమయంలో వివాహ బంధాలు కుదరటానికి, సంబంధాన్ని కలుపుకోవటానికి అనుకూలంగా ఉంది. ఈ 2025 నవంబర్ 2వ తారీఖు నుండి నవంబర్ 20వ తారీఖు వరకు కూడా శుక్రుడి యొక్క శక్తివంతమైనటువంటి స్థానం కారణంగా వివాహమైన వారికి కానీ వారికి కూడా ఈ సమయంలో పూర్తి మద్దతు, అదృష్టం అనేది మీకు లభిస్తాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని వారి కల కూడా ఈ సమయంలో సహకారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి మే 14వ తారీఖు తర్వాత నుండి పెళ్లి గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఇక 2025వ సంవత్సరంలో వివాహ యోగం బలంగా ఉన్న రెండవ రాశి మిథున రాశి. ఈ రాశికి ఈ సంవత్సరం మే మాసం నుండి వివాహ అవకాశాలు అనేవి పెరుగుతాయి. వివాహానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతితో పాటు రాహుగ్రహానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈ 2025 మే మాసంలో 9వ ఇంటి ద్వారా రాహువు యొక్క సంచారం అనేది మీ జీవితంలో సానుకూలమైనటువంటి ప్రభావాన్ని సూచిస్తుంది. కాబట్టి మిథున రాశిలో జన్మించిన వారు ఒక గురువు యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. కాబట్టి కోరుకున్న వ్యక్తిని, మీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అది ప్రేమ వివాహమైనా కావచ్చు, పెద్దలు తెచ్చిన వివాహమైనా కావచ్చు. మే 14వ తారీఖు తర్వాత నుండి మిథున రాశి వారికి వివాహం చేసుకునే బలమైన అవకాశాలు కలుగుతాయి. ప్రేమ వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికి తల్లిదండ్రుల యొక్క మద్దతు లభించే అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమ వివాహాలు చేసుకునే విషయంలో తల్లిదండ్రుల యొక్క మద్దతు మీకు లభించినట్లయితే, విఫలమైనట్లయితే, ఈ సమయంలో మళ్ళీ ప్రయత్నాలు చేసినట్లయితే ఈ మే మాసంలో మీ శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ 2025 సంవత్సరం పూర్తయ్యేలోపు మిథున రాశిలో జన్మించిన వారికి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. ఇక తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో 2024వ సంవత్సరంలో శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ప్రయత్నాలు చేసిన చిన్న చిన్న ఆటంకాలు అయితే ఎదురయ్యే ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో 2025 జనవరి నుండి మే 14 తారీఖు వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. పెళ్ళైన వారికి కావచ్చు, పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్న విషయంలో కానీ సంవత్సరం మొదట్లో మీకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. అవివాహితులు అయిన కర్కాటక రాశి వారికి గృహంలో వారి వివాహం గురించి చర్చలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి.
మళ్ళీ 2025 జూన్ 29వ తారీఖు నుండి 2025 జూలై 26వ తారీఖు వరకు, నవంబర్ 2వ తారీఖు నుండి నవంబర్ 26వ తారీఖు వరకు ఉన్న కాలంలో కూడా భార్యాభర్తల మధ్య సామరస్యానికి అలాగే వివాహానికి కారణమైనటువంటి శుక్రుడు, ప్రేమకారకుడు అయినటువంటి శుక్రుడి యొక్క ప్రభావం వల్ల అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏ సమయంలో కర్కాటక రాశికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహం అయ్యే అవకాశాలు. కాబట్టి మీరు ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. తర్వాత రాశి తులారాశి. వారికి ఈ 2025వ సంవత్సరంలో వివాహ గడియలు సూచిస్తున్నాయి. వీరికి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మే 14 తారీఖు తర్వాత నుండి గురువు 9వ ఇంట్లో ఉంటాడు. వివాహ సంబంధాలను వెతకటం ప్రారంభించడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. అలాగే ఎవరైనా మీకు నచ్చినట్లయితే, మీకు సరిజోడి అనిపిస్తే కనుక మాట్లాడుకోవటానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. కేవలం పెళ్లి కాని వారికి మాత్రమే కాదండి, వివాహితులైన వారికి కూడా మే మాసం తర్వాత నుండి వివాహ జీవితంలో ఆనందాన్ని చూడగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఆప్యాయత పెరుగుతోంది. చిన్న చిన్న ఒడిదుడుకులు తగ్గిపోతాయి. పెళ్లి కాకుండా ప్రేమించుకుంటున్న వారి మధ్య కూడా ప్రేమ అనేది చిగురిస్తుంది. వెంటనే వీరి మధ్య సామరస్యం ఉంటుంది. ఇక 5వ ఇంటికి అధిపతి అయినటువంటి శని భగవానుడు నుండి తులారాశి వారు ప్రయోజనాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అనురాగం, అభిమానాలు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో రాహువు 5వ ఇంట్లో, కేతువు 11వ ఇంట్లో ఉంటారు. కాబట్టి అనుబంధం అనేది మెరుగుపడుతుంది. కాబట్టి తులారాశి వారికి 2025వ సంవత్సరం పూర్తయ్యే లోపు వివాహ గడియలు అయితే సూచిస్తున్నాయి. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఎవరైతే వివాహం చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి 2025 ఏప్రిల్ తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. మీరు ఆశీర్వాదం అన్నది మీకు ఉంటుంది. గురుడి ఆశీర్వాదం మీ మీద పుష్కలంగా ఉంటుంది. పెళ్లి సంబంధాలు వెతకటానికి కావచ్చు, పెళ్లి చేసుకోవటానికి కావచ్చు, చాలా అనువైన కాలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా వారితో పెళ్లి సంబంధాలు మాట్లాడటానికి కూడా అనుకూలమైనటువంటి కాలం ఇది. 2025వ సంవత్సరం పూర్తయ్యేలోపు వృశ్చిక రాశి వారికి కూడా వివాహ యోగం అనేది బలంగా సూచిస్తుంది. ఇక తర్వాత రాశి మకర రాశి. ఈ రాశిలో వివాహ యోగం ఉన్న మరో రాశి మకర రాశికి వారికి కూడా మే 14 తారీఖు ముందు వివాహం విషయంలో కావచ్చు, దాంపత్య విషయంలో కావచ్చు, మంచి ఫలితాలను పొందుతారు. కాబట్టి మే 14 తారీఖు వరకు అవివాహితులైన వారికి అన్ని విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీ సంబంధంలో మరింత నమ్మకం, ప్రేమ, ఆప్యాయత అనేవి పెరుగుతాయి. కుటుంబం నుండి కూడా వివాహ సమయంలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ తోబుట్టువులు కూడా పెళ్లి విషయంలో మీకు బాగా హెల్ప్ చేస్తారు. గురువు యొక్క అనుకూలమైనటువంటి చూపు వల్ల కేవలం అవివాహితులకి మాత్రమే కాకుండా వివాహితులు కూడా వారి సంసార జీవితం ఎంతో బాగుంటుంది. ఇక తల్లిదండ్రులు మీ పక్షాన ఉంటారు, మీకు సహాయంగా ఉంటారు, మీకు ఎల్లప్పుడూ వివాహ విషయంలో మద్దతు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ 2025వ సంవత్సరం పూర్తయ్యేలోపు మకర రాశి వారికి కూడా బలమైనటువంటి వివాహ గడియలు అనేవి సూచిస్తున్నాయి. మరి తెలుసుకున్నారు కదా, ఈ 2025వ సంవత్సరంలో వివాహ యోగం ఉన్న రాశులు వీరే. ఈ సమయంలో పెళ్లి చేసుకోండి, ఆనందంగా జీవితాన్ని గడపండి. ఇక మీరు ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రాశులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సంవత్సరం గడిచిపోకనే, ముగిసిపోకనే పెళ్లి ప్రయత్నాలు అన్నవి మొదలుపెట్టి ఈ 2025 ముగిసేలోపు పెళ్లి అన్నది చేసుకోండి. లేకపోతే ఆ తర్వాత కొంతకాలం మీరు ఆగాల్సి వస్తుంది. కాబట్టి అర్థమైంది కదా. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. చాలా మందికి యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.